రాష్ట్రంలో ఏ మూల చూసినా సరే సిద్ధం అంటూ బ్యానర్లు కానొచ్చాయి. మరి గత రెండు రోజుల నుంచి కొత్తగా చూస్తే కనుక నాకు ఒక కళ ఉంది అంటూ కొత్త రకం బ్యానర్లు కానొస్తున్నాయి. ఈ సిద్ధం ఏంటి, జగన్మోహన్ రెడ్డి కళ ఏంటంటారు?
ముందుగా ఈ సిద్ధం సిద్ధం అనే దాని గురించి మాట్లాడుకుంటే, వాళ్ళు సిద్ధం బ్యానర్లో రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఎటువంటి హోర్డింగ్లు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు, ఎనిమిది వందల రూపాయలు దరిదాపుగా ఎనిమిది వందల రూపాయలు ఎనిమిది వందల కోట్ల రూపాయల డబ్బులతో సిద్ధం బ్యానర్లు వేస్తే వాళ్ళు సిద్ధం సిద్ధం అంటే జనాలు మేము మీకు ఓటు గుద్దం గుద్దం అనేది అనేటప్పటికి అతనికి ఒక్కసారిగా కళ్ళు వచ్చేసినాయి అనమాట. ఎందుకంటే కళ్ళు అనేది ఉడికి అబ్దుల్ కలాం గారు ఒక మాట అంటారు, కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అర్ధవీరుడు కాబట్టి సగమే అన్నట్టున్నాడు. కళ్ళ కంట కళ్ళ కనమన్న మాట ఏమి ఉంటాడు. పగలపూట పద్దాకుల నైట్ అంతా పబ్జీ ఇతర దేశాల వాళ్ళతో ఆడి, ఎందుకంటే మన ఇండియాలో బ్యాన్ కదా పబ్జీ, అది ఆడి ఆడి పగలంతా నిద్రపోతే కలలు కాక మరి ఇంకేమన్నా వస్తే కరిష్మా కపూర్ వచ్చిద్దా? అందుకని కలలు కంటున్నాడు ఆయన. ఆ కలలే కంటా ఉండు మనం. ఇంకొకటి కలలో కలడు నా అక్క చెల్లెమ్మల కళ, నా తాతల కళ, నా అవ్వల కళ ఇదేనంటే వాళ్ళ తాత ఆస్తులు మొత్తం ఇతను వారసుడు తీసుకున్నాడు. వాళ్ళ అక్క చెల్లెళ్ళకి అమ్మ కూతుళ్ళకి ఏమీ న్యాయం చేయకుండా ఇంట్లోంచి తరిమేశాడు. అట్లానే ఇప్పుడు అందరినీ కూడా మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పేసి అందరినీ అంట మా నా అక్క చెల్లెమ్మల కళ అంటే ఉండంగా ఉండంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం ఒకటి తీసుకొచ్చారు త్వరలోనే. మీ ఆస్తులు మీ అంతస్తులు అన్నీ కూడా అతను లాక్కోవటమే అతని కళ. ఈ సామాన్య ప్రజల యొక్క ఆస్తుల్ని వీటన్నిటిని లాక్కోవటమే అతని కళ. కాబట్టి అతను ఒక క్లారిటీతోనే ఉన్నాడు, నా కళ ఇది, నా కళ ఇది అని చెప్పి జనాలు అది కన్వే చేసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉన్నట్టున్నారు. జనాలు కనుక మీరు కూడా నిద్రపోయి నిద్రలేగిసి కనుక మీ కళలో నుంచి బయటకు వస్తేనే అతని కళ సాకారం కాకుండా మీ పిల్లలుగా మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు కన్నా కళలు సాకారం అవుతాయి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
మూడు పార్టీలు కాదు ముప్పై మూడు పార్టీలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి చిటికిన ఎంటికల మీద ఏళ్ళ ఇంటికి కూడా పీకలేరంటూ kodali nani చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? మరి
kodali nani అతను ఒక గ్రామ సింహం, సింహం కాదు గ్రామ సింహం. ఎందుకంటే ఏనుగు అంబారీ పోతూ ఉంటే దేవుడు అంబారీ మీద ఊరే ఊరేగుతూ ఉంటుంటే వెనకాల గ్రామ సింహాలు మురుగుతూ ఉంటాయి. వాటి గురించి మనం పట్టించుకోకూడదు. ముప్పై మూడు కాకపోతే నలభై మూడు వస్తాయి. ఏ రెండు వేల పంతొమ్మిదిలో మీరు జనసేన కోసం పొత్తు కోసం తహతహలాడలేదా? బీజేపీతో పొత్తు కోసం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు తహతహలాడలేదా? మీ గౌరవ పార్లమెంటరీ సారీ రాజ్యసభ సభ్యుడు, మీ పార్టీలో ఏటుగా చలామణి చలామణి అయ్యేటువంటి వ్యక్తి వేణుంబాక విజయసాయిరెడ్డి, వి విజయసాయిరెడ్డి గారు బీజేపీతో పొత్తుంది మనకి, మనం రేపు ఎలక్షన్లో కలిసి వెళ్ళాలి అని చెప్పేసి నెల్లూరులో కార్యకర్తల సమావేశంలో చెప్పలేదా? లేదా దానికి సంబంధించిన వీడియోలు, రికార్డులు, ఆడియోలు ఏమైనా బయటికి తీయమంటారా? మీడియా ముఖంగా కానీ ప్రజాపక్షంగా కానీ వాటిని అన్నింటిని బయట పెట్టమంటారా? అది పెద్ద ఇదేం కాదు. మీరు ముందు పొత్తులు అనేది స్టార్ట్ చేసింది అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తి రెండు వేల తొమ్మిదిలో ఎటువంటి పరిస్థితిలో అతను పొత్తులతో వెళ్ళాడు. సారీ రెండు వేల నాలుగులో Majlis party, M I M, C P I, C P M, టీఆర్ఎస్ను కలుపుకోలేదా? టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని వెళ్ళలేదా? రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణం తెలుగుదేశాన్ని ఓడించడానికి అసలు ఈ పొత్తులకు ఆద్య ఈ పొత్తుల ఆజ్యానికి ఆద్యుడు ఆరంభం చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి అని కాదా? నేను చెప్తా ఉన్నాను, మీరు చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అని చెప్పేసి నేను ఈరోజు అడుగుతా ఉన్నాను.
ముఖ్యంగా చూస్తే గుడివాడ అమర్నాథ్ సిట్టింగ్ స్థానం నుంచి పక్కకి నెట్టేసినా సరే నాకు టికెట్ లేదని ఎన్నాళ్ళు ట్రోల్ చేశారు, ఇప్పుడు నాకు టికెట్ వచ్చింది ఏం మాట్లాడతారు చెప్పండి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడుతుంటారు?
గుడ్డు పొదిగింది అనుకోవచ్చు మనం. అంటే
అంటే ఈ గుడ్డు కా
అంటే గుడ్డు మంత్రి గారు ఆయన గుడివాడ అమర్నాథ్ కాదు, గుడ్డు అమర్నాథ్ ఆయన. అంటే గుడ్డు అప్పుడు పెట్టుంటాడు, ఇప్పుడు పొదగడానికి వచ్చి ఉండిద్ది. అందుకే ఈ పొదిగే క్రమంలో ఇక్కడ నుంచో పక్కకు దోసేసినా అక్కడ గుడ్డు ఉంది అనుకుని ఆడ పొదగడానికి వెళ్తున్నాడు, ఆడ ఏం ఉండదు, లాస్ట్కి ఆ గుడ్డు ఒట్ట ఒట్టిపోయిద్ది, ఇబ్బంది ఏమి ఉండదు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఈ మంత్రుల్ని వీళ్ళనందరినీ స్థానచలనం చేసేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే కనుక పెద్దిరెడ్డి కానీ చెప్తుంది ఏంటంటే వీళ్ళందరూ ఇన్ఛార్జీలు మాత్రమే అంటున్నారు. ఒక పక్కన సిద్ధం అంటూ సభలు పెడుతున్నారు, మరో పక్కన ఇన్ఛార్జీలను మాత్రమే ఎందుకు ప్రకటిస్తున్నారు, అభ్యర్థులుగా ఎందుకు ప్రకటించలేకపోతున్నారు? తెలుగుదేశం జనసేన మొన్న ఒకేసారి తొంభై తొమ్మిది సీట్లు ప్రకటించారు. మరి వీళ్ళు సిద్ధం అంటున్న వాళ్ళు పన్నెండు లిస్టుల్లో డెబ్బై ఐదు మందిని మాత్రమే, అది ఇన్ఛార్జీలను మాత్రమే ప్రకటించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక క్లారిటీ లేదు వీళ్ళకి. రాజకీయాల్లో ముందు ఒక క్లారిటీ ఉండాలి, ఒక విజన్ ఉండాలి, ఆ విజన్ ప్రకారం మనం వెళ్ళాలి. వీళ్ళు ఒక దారి తీరు తెలియలేని తెగిన గాలిపటం లాంటి వాళ్ళు. వీళ్ళు ఇట్లాంటి వాళ్ళ చేతిలో ఈరోజు andhra pradesh రాష్ట్రం భవిష్యత్తు లేకుండా, andhra pradesh రాష్ట్ర భవిష్యత్తు కూడా ఒక దారి తీరు తెన్ను లేకుండా తయారైంది. వీళ్ళకు ఒక విజన్ లేదు కాబట్టి, వీళ్ళకు ఓటమి భయం పట్టుకుంది కాబట్టి, వీళ్ళల్లో జనాల మీద నమ్మకం లేదు కాబట్టి, వీళ్ళు పెద్ద ఇన్సెక్యూరిటీ ఫెలోస్ కాబట్టి వీళ్ళు వీళ్ళు చేసే పనులకి వీళ్ళు మాట్లాడే మాటలకి దేనికి పొంతన ఉండదు. ఒక వివరం తవరం లేకుండా ఏదో దక్షిణాదిన ఒక సామెత ఉండేది, సింగడు అద్దంకి పోను పోయాడు రాను వచ్చాడు అని అంటే వాడు ఎందుకు పోయాడో వాడికి తెలియదు, ఎందుకు వచ్చాడో వాడికే తెలియదు. ఆ సంధాన రాజశేఖర్ సారీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేస్తున్నటువంటి ఈ పార్టీ తాలూకా కార్యక్రమాలు కానీ, ఈ ప్రకటిస్తున్న ఇన్ఛార్జీలను కానీ, ఈ ప్రకటిస్తున్న అభ్యర్థులు అభ్యర్థులు కాదు సారీ ఇన్ఛార్జీలే. ఎందుకంటే మనం అతనిలో ఎంత ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉందో మనం చిన్న ఉదాహరణకు తీసుకుంటే ఫస్ట్ అంబటి రాయుడిని గుంటూరు ఎంపీగా ప్రచారం చేశారు, ఆ తర్వాత ఉమ్మారెడ్డి వెంకటరమణని ప్రచారం చేశారు, ఇప్పుడేమో కిలారు రోశయ్యని అన్నారు. ఈ రోజు నుంచేమో ఆవిడ తెనాలి ఆవిడ ఎవరో లేడీని, ముస్లిమ్స్ మైనారిటీ వర్గానికి చెందిన ఆవిడ్ని, ఆవిడ తాహిరా ఫౌండేషన్ తరఫున ఆవిడ చేస్తూ ఉంటుంది, ఆవిడ అని అంటున్నారు. ఈవిడ కూడా శాశ్వతమో కాదో మనకు తెలియదు. ఆ తర్వాత ఇంకెంతమంది అయినా మారచ్చు, అభ్యర్థులు మారుతూ ఉండొచ్చు. ఏదో సినిమా డైలాగ్ గుర్తు వస్తుంది, పది మందితో రా, పది మందిని పెంచుకుంటూ రా, పది మందిని కలుపుకుంటూ రా, పది పదులు వందరా అన్నట్టుగా, ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్ వంద మందిని తీసుకొని రా అన్నట్టుగా ఈయన ఒక్కొక్క స్థానానికి వంద మంది అభ్యర్థులను ప్రకటిస్తాడేమో.
ప్రకటి
అంటే మాకు అంత పోటీ ఉన్నారు అభ్యర్థులు అంటున్నాడు కదా.
అవును, పోటీ ఉంటే కనీసం ప్రకటించిన అభ్యర్థులు బయటికి జనాల్లోకి రావాలిగా. నేను ఎంపీ అభ్యర్థిని, నేను ఎమ్మెల్యే అభ్యర్థిని, అమ్మా నా గుర్తు ఇది, నాకు ఓటేయండి, నేను మీకు మీ మంచి చేస్తాను, నా నేను ఈ విజన్తో వచ్చానని చెప్పేసి అనాలి కదా. ఇతను ప్రకటించిన అభ్యర్థులు కనీసం ఇప్పటి వరకు నేను ఈ నేను చెప్పిన ఈ ఐదుగురులో ఎవరైనా బయటికి జనాల్లోకి వచ్చి తిరిగిన వాళ్ళు ఉన్నారా? ఆ అంబటి రాయుడు ఏదో ఫస్ట్ కొత్త మురిపం కొత్త ఇదిలో వచ్చాడు, బయటికి తిరిగాడు, తర్వాత అతనికి వాస్తవం అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత అమ్మో ఈ నాకు ఈ రొంపొద్దు, ఈ రొస్టొద్దు, ఈ వైఎస్ఆర్సీపీ అసలే వద్దురా బాబు, మీ నాయకులకో దండం, మీకో దండం, మీ కార్యకర్తలకో దండం, నమస్కారం అని చెప్పేసి వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ గారిని కలిసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ పార్టీలో కొత్తగా వెళ్ళినటువంటి వ్యక్తి, అంతో ఎంతో విచక్షణ జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి అంబటి రాయుడు గారికి అతనికి అతని ఫ్యూచర్ అర్థమైపోయింది. కానీ andhra pradesh ప్రజలకే, అంటే వాళ్ళ andhra pradesh ప్రజలకు కూడా అర్థమైంది.
అంటే నిన్న డాక్టర్ పర్వీన్ నూరిన్ పది రూపాయల డాక్టర్ ఆమె కూడా వెళ్ళి జాయిన్ అయ్యారు కదా. అంటే పది రూపాయల డాక్టర్ గారి పేరు పొంది కడపలో ఎంతో మంచి పేరు పొందిన ఆమె కూడా వైసీపీలో జాయిన్ అయ్యారంటే కనుక మరి మాకు ఇక్కడ చేసే సంక్షేమ పథకాలు ఇవన్నీ నచ్చే వెళ్తున్నాను అంటున్నారు కదా మరి వీళ్ళందరూ.
ఆవిడికి సంక్షేమ పథకాలు నచ్చినాయి, ఆవిడ వెళ్తుంది. ఆవిడ ఆ పది రూపాయల సర్వీసు ఏ ఇదితో చేసిందో మనం నిన్న నిన్నట జరిగిన సంఘటనతో మనం అర్థం చేసుకోవచ్చు. ఆవిడ కేవలం రాజకీయ లబ్ధి కోసమే చేసి ఉండొచ్చు. ఆవిడికి నచ్చింది, ఆవిడ వెళ్ళింది. ఆవిడ ఏదో టికెట్ ఎమ్మెల్యేనో ఎంపీ టికెటో ఆశించి వెళ్ళింది. ఆవిడకి ఇస్తారో ఎవరో, లేదా లేదా చిలకలూరిపేటలో జరిగినట్టుగా ఆరున్నర కోట్లు ఏడు కోట్లు అక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులు నీకు టికెట్లు ఇప్పిస్తానని చెప్పేసి ఆ డబ్బులు తీసుకొని ఆవిడని కూడా మోసం చేస్తారో మనం చూడాలి.
మరి
లాస్ట్కి ఈ పంచాయతీలన్నీ మిల్లెట్స్ దగ్గరికి వెళ్తాయి. ఆ మిల్లెట్స్ రేటు మిల్లెట్స్ మిల్లెట్స్ అనే తెలుగులో మిల్లెట్స్ని ఏమంటారు, అది మీ మీ విచక్షణకే వదిలేస్తున్నా.
సార్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకైన సజ్జల భార్గవరెడ్డి ఒక కామెంట్ అయితే చేశాడు. దాని మీద మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. వైసీపీ సోషల్ మీడియా ఏ రోజు మహిళల్ని ట్రోల్ చేయలేదు అని నేను గుండెల మీద చేసుకొని చెప్తానంటూ ఒక కామెంట్ అయితే చేశాడు. ఇది వాస్తవమే అంటారా?
ముందుగా అమ్మ స్త్రీలు నన్ను క్షమించాలి, మగాడి ముఖమే ఎరగనమ్మ అంట, నెలకు మూడు సార్లు ముట్టే ముగ్గురు పిల్లలు తల్లయిందంట. అతను చెప్పే మాటలు అట్లా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనేది అసలు స్టార్టింగ్ మొట్టమొదటిగా ఆడవాళ్ళని ట్రోలింగ్ చేయటం ఒక రాజకీయ పార్టీల్లో మన దేశంలో నూతన ఒరవడి సృష్టించింది వైఎస్ఆర్సీపీ పెయిడ్ సోషల్ మీడియా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్ని ఎన్నికలు జరిగిన తర్వాత అప్పటి నుంచి చూసుకుంటే ఇతర ఇతర పార్టీ ప్రతిపక్ష పార్టీ నేతల ఆడవాళ్ళని కానీ వాళ్ళ ఇళ్లలో భార్యాపిల్లల్ని కానీ కనీసం ఎటువంటి ప్రాథమిక సమాచారం కూడా ఎక్కడ దొరకనటువంటి ఫోటోలను కూడా తీసుకొచ్చి వీళ్ళు అతి నీచాతి నీచంగా ట్రోల్స్ చేసి ఆ ఆడవాళ్ళని ఎంతో మానసిక వేదనకు గురి చేసి వీళ్ళు రాజకీయంగా యాక్టివ్గా ఉండకూడదు ప్రతిపక్ష పార్టీల్లో అని చెప్పేసి వాళ్ళని ఎంతమందిని ట్రోల్ చేశారో అది మనం చూడవచ్చు. ఎక్కడ దాకేందుకు తెలుగు మహిళా విభాగం అధ్యక్షురాలు వంగలపూడి అనితా గారిని ఏ విధంగా ట్రోల్ చేశారు, పలాస నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌతు శిరీష గారిని, గౌతు కుటుంబం అంటే ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో గౌతమ్ లచ్చన్న గారి పేరు మీద వాళ్ళకి చాలా ఉన్నతమైన కుటుంబం, చాలా విలువలు కలిగిన కుటుంబం. ఆవిడని ఒక బీసీ సోదరిని, ఆవిడని ఏ రకంగా మనం ట్రోల్ చేశారో చూడొచ్చు. ఇకపోతే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఎక్కడో ఎన్ఆర్ఐగా ఉన్నటువంటి స్వాతి రెడ్డిని ఏ విధంగా ట్రోల్ చేశారు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు భార్య కోడల్ని ఏ విధంగా నీచమైన ట్రోల్స్ గురి చేశారు అనేది కూడా మనం మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటిని, ఈ ట్రోల్స్ అన్నింటిని చూసి సునకానందం పొందిన తాడేపల్లి ప్యాలెస్లో దాక్కున్నటువంటి ఒక పిల్లి కూడా ఎంత సునకానందం పొందిందో తెలియ మనం తెలుసుకోవచ్చు. ఇకపోతే ఇక సోషల్ మీడియా వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే వీళ్ళకి ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క శవం కావాలి, వీళ్ళకి ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క శవం కావాలి. అట్లానే ఈ సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా వాళ్ళని వీళ్ళ శవాలని వీళ్ళ చావులను కూడా వాడుకునే పరిస్థితి ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇటువంటి దుర్మార్గపు చర్యలు ఎట్లాంటి దుర్మార్గపు చర్యలు వాడ పాల్పడుతుందో మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళు వాడుకునే వీళ్ళకి ఏంటంటే ఈ సోషల్ మీడియా పరంగా వాళ్ళకి తెలిసింది ఒకటే, వ్యక్తిత్వ హననం చేయటం ఒకటే తెలిసింది. అతను ఏదో నిన్నగాక మొన్న వచ్చాడు, అతనికి తెలుసో లేదో తెలియకపోతే దాన్ని మనం చేయగలిగింది ఏమీ లేదు. ఒకవేళ తెలిసిన అతను ఆత్మహత్యం చేసుకొని ఈ రోజున చౌకబారు ఆరోపణలు అనేసి చౌకబారు ఆరోపణలు ప్రతిపక్షాల మీద చేయడం తగదు. సజ్జల భార్గవరెడ్డి ఒకసారి వెళ్ళి మీ సోషల్ మీడియా విభాగం మీ అఫీషియల్ పేజీలు కూడా మీరు వెనకేసి తిరిగేసి చూసుకుంటే ఆడవాళ్ళని ఎంత నీచంగా ట్రోల్ చేశారు, అసలు వాటికి ఆజ్యం పోసింది ఎవరో, మీరు ఆద్యులు మీరే అనేది మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఆత్మసాక్షిని ఎప్పుడు మోసం చేసుకోవద్దండి. జనాలను మోసం చేసినా మీ ఆత్మసాక్షిని మోసం చేసుకొని ఆత్మవంచనకు గురి కావద్దు. రేపొద్దున ఆత్మసాక్షి అనేది ఉంటుంది, దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. మళ్ళీ మెన్షన్ చేస్తున్నా, సాక్షి అంటే మీ సాక్షి పేపర్ కాదు, ఆత్మసాక్షి అంటే అంతరంగికంగా ఉండేటువంటి సాక్షి.